నూట ఇరవై మంది పిల్లలమైతే డ్రాయింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాము. ఇంతమందిలో ప్రైజ్ ఎవరికి వస్తుందో ఏంటో అని మేము మాట్లాడుకుంటూ ఉండే లోపే వాళ్ళైతే ప్రైజెస్ అనౌన్స్ చేయడం స్టార్ట్ చేసేసారు. వాళ్ళైతే ఫస్ట్ ప్రైజ్ నుంచి కాకుండా థర్డ్ ప్రైజ్ నుంచి అనౌన్స్ చేశారు. థర్డ్ ప్రైజ్ వేరే స్కూల్కి వెళ్ళిపోయింది. అలాగే సెకండ్ ప్రైజ్ కూడా వేరే స్కూల్కి వెళ్ళిపోయింది. ఫస్ట్ నుంచి నేను అనుకుంటూ ఉన్నాను నాకు ప్రైజ్ వస్తుందో లేదో అని ఆలోచనలో ఉన్నాను. ఫస్ట్ ప్రైజ్ అని చెప్పి వాళ్ళు నా పేరు చెప్పినా కూడా నేను ఆలోచనలో ఉండడం వల్ల నాకు నా పేరులా వినిపిస్తుందేమో అని చెప్పి నేను వెళ్ళకుండా అయితే అలాగే కూర్చొని ఉన్నాను. ఇక నా పక్కనున్న ఫ్రెండ్స్ నువ్వే నేను నువ్వేనా అని నన్ను ఇలా ఊపారు. ఓ నిజంగా నా పేరేనా అని చెప్పి అప్పుడు నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి అయితే ప్రైజ్ తీసుకున్నాను. మండలంలో ప్రైజ్ అయ్యేసరికి ఊర్లో అంతా తెలుస్తుంది కదా. మా నాన్న ఎక్కడ కనిపించినా అందరూ మీ అమ్మాయికి ఏదో ప్రైజ్ వచ్చిందంట కదా, బాగా చదువుతున్నట్టుంది ఇలా అనేవాళ్ళంట. మా నాన్న అయితే ఇంటికి వచ్చి అందరూ ఇలా అంటుంటే నాకు చాలా గర్వంగా ఉంది, నువ్వు ఎప్పుడు ఇలాగే చదవాలి అని చెప్పేవాడు. ఫస్ట్ టైం మా నాన్న కళ్ళల్లో నా వల్ల హ్యాపీనెస్ చూశాను. అలాగే మనం చదివితే మన పేరెంట్స్ ఇంత హ్యాపీగా ఫీల్ అవుతారా అనే విషయం కూడా అప్పుడే అర్థమైంది. నూట ఇరవై మంది పిల్లలమైతే డ్రాయింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాము. ఇంతమందిలో ప్రైజ్ ఎవరికి వస్తుందో ఏంటో అని మేము మాట్లాడుకుంటూ ఉండే లోపే వాళ్ళైతే ప్రైజెస్ అనౌన్స్ చేయడం స్టార్ట్ చేసేసారు. వాళ్ళైతే ఫస్ట్ ప్రైజ్ నుంచి కాకుండా థర్డ్ ప్రైజ్ నుంచి అనౌన్స్ చేశారు. థర్డ్ ప్రైజ్ వేరే స్కూల్కి వెళ్ళిపోయింది. అలాగే సెకండ్ ప్రైజ్ కూడా వేరే స్కూల్కి వెళ్ళిపోయింది. ఫస్ట్ నుంచి నేను అనుకుంటూ ఉన్నాను నాకు ప్రైజ్ వస్తుందో లేదో అని ఆలోచనలో ఉన్నాను. ఫస్ట్ ప్రైజ్ అని చెప్పి వాళ్ళు నా పేరు చెప్పినా కూడా నేను ఆలోచనలో ఉండడం వల్ల నాకు నా పేరులా వినిపిస్తుందేమో అని చెప్పి నేను వెళ్ళకుండా అయితే అలాగే కూర్చొని ఉన్నాను. ఇక నా పక్కనున్న ఫ్రెండ్స్ నువ్వే నేను నువ్వేనా అని నన్ను ఇలా ఊపారు. ఓ నిజంగా నా పేరేనా అని చెప్పి అప్పుడు నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి అయితే ప్రైజ్ తీసుకున్నాను. మండలంలో ప్రైజ్ అయ్యేసరికి ఊర్లో అంతా తెలుస్తుంది కదా. మా నాన్న ఎక్కడ కనిపించినా అందరూ మీ అమ్మాయికి ఏదో ప్రైజ్ వచ్చిందంట కదా, బాగా చదువుతున్నట్టుంది ఇలా అనేవాళ్ళంట. మా నాన్న అయితే ఇంటికి వచ్చి అందరూ ఇలా అంటుంటే నాకు చాలా గర్వంగా ఉంది, నువ్వు ఎప్పుడు ఇలాగే చదవాలి అని చెప్పేవాడు. ఫస్ట్ టైం మా నాన్న కళ్ళల్లో నా వల్ల హ్యాపీనెస్ చూశాను. అలాగే మనం చదివితే మన పేరెంట్స్ ఇంత హ్యాపీగా ఫీల్ అవుతారా అనే విషయం కూడా అప్పుడే అర్థమైంది.